హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
ఈరోజు అయితే మంజుల మంచిగా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తుందో మరి. ఎక్కడికి వెళ్తున్నావు మంజుల?
నువ్వు చీర పట్టుకుంది.
భువనగిరికి హాస్పిటల్కి వెళ్తున్నా చెకప్కి.
ఇగో మామూలు ఏమో గౌన్ వేసుకుంది.
ఎందుకు?
హాయ్
ఈరోజు అయితే స్పెషల్ డే అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే అమ్ములు ఎప్పుడు ఇట్లా టీషర్ట్ కనిపించి సడన్గా గౌన్ అయితే వేసుకున్నది.
అమ్ములు,
నీ ఫ్రాక్ బాగుంది అమ్ములు, మంచిగా ఉన్నది.
వస్తా.
మామూలు నిన్న మొన్న మంచిగా ఉన్నదా ఇప్పుడు మంచిగా ఉన్నదా కామెంట్ పెట్టండి.
చిన్నమ్మలు వేసుకునేది ఈరోజు వేసుకోలేదు.
నాకైతే ఇప్పుడే నచ్చింది.
చిన్నమ్మలు ఏమో వేసుకోలే వస్తారు.
వేసుకుంటలేదు ఈరోజు అయితే చిన్న అమ్ములు ఇంటికాడనే ఉంటుంది. ఉండు అమ్ములు, నువ్వు కూడా ఇంటికాడనే ఉండు, సరేనా?
నేనైతే చెకప్కి వెళ్తున్నా భువనగిరి.
తిరుగు డాన్స్.
తిరుగు, బాగుంది.
ఇంకోసారి తిరుగు.
ఇక మంచిగా పోయిరాండ్రి, సరేనా?
సరే.
మీరు ఉండమంటే ఉంటలేరు ఇంటికాడ.
ఉండరా అమ్ములు.